Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక సువార్త గీతం పాడుకుందాము. చూడుము సోదర, దేవుడు ఎంతో ప్రేమించే ఈ జగతిన్, ప్రియుడా ప్రేమించే ఈ జగతిన్. చూడుము సోదర, దేవుడు ఎంతో ప్రేమించే ఈ జగతిన్, ప్రియుడా ప్రేమించే ఈ జగతిన్. సిలువాలో ప్రాణము నర్పించ క్రీస్తు, సిలువాలో ప్రాణము నర్పించ క్రీస్తు యేసుని పంపెను, ప్రియుడా యేసుని పంపెను. సాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును, ప్రియుడా పాపమును కడుగును. ఈ దిన వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయం ఏడవ వచనం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున దేవుని ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఈ దినము మనం చదువుకున్న వాక్యము యెషయా ప్రవక్త ప్రచురించిన ప్రవచించిన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించిన సువార్త విషయం. సువార్త అనేటువంటి పదము యెషయా గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సువార్త అనగా శుభవార్త. ఈ లోకంలో శుభవార్త ఏదైనా ఉండి ఉందంటే అది యేసు ప్రభుల వారి ద్వారా సమస్త మానవాళికి పాప విమోచన జరిగించడమే. కనుక యేసు ప్రభుల వారు యెషయా గ్రంథంలో మరి తొమ్మిదవ అధ్యాయంలో సెలవిచ్చిన అంటే ప్రచురించినటువంటి మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన రాబోచున్నాడని, ఆయన సమాధాన కర్తయని, సమస్త లోకానికి ఆయన సమాధానాన్ని అనగా పాప విమోచనను తీసుకొని రాబోచున్నాడని ఆయన ముందుగానే ప్రవచించాడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను అనేటువంటి మాట తీసుకొని వచ్చి ఆయన ఈ లోకానికి వస్తాడు, కన్యక మరియ గర్భంలో జన్మిస్తాడు, సమస్త మానవాళి పాపాల కొరకు ఆయనే ప్రాయశ్చిత్తం చేస్తాడు అనేటువంటి మాటని ముందుగా ఆయన తెలియజేస్తూ వచ్చాడు. కనుకనే యాభై రెండో అధ్యాయంలో ఆయన గురించినటువంటి వార్త ఎవరైనా చెప్తే వారి పాదములు పర్వతముల మీద సుందరములు అంటాడు. కనుక యేసు ప్రభు వారి గురించినటువంటి సత్య సువార్త, శుభవార్త ఆనాడు లూకా సువార్తలో దేవదూతలు గొల్లలకు తెలియజేశారు. ఇదిగో మీ అందరికీ కలగబో సంతోషకరమైన శుభవర్తమానం మీకు తెలియజేస్తున్నాను అనేటువంటి మాట వారు అక్కడ తెలియజేసినప్పుడు గొల్లలు భయపడ్డారు. ఆయన ఈ లోకానికి రక్షకుడుగా ఉదయించాడనే వార్త అక్కడ తెలియజేశారు. అదే శుభవార్త. యేసు ప్రభుల వారు ఈ లోకంలో జన్మించిన తర్వాత ఆయన ఎన్నో అద్భుత కార్యములు చేసి చనిపోయిన వారిని లేపి ఆయన వేవేల అద్భుతాలు చేసి చివరికి ఆయన కల్వరి శిలువలో తన ప్రాణత్యాగం అనగా సమస్త మానవాళి పాపాల కొరకైన ఒక ప్రాయశ్చిత్త బలి గొర్రెపిల్లగా ఆయన వధించబడినటువంటి వాడుగా ఆయన ప్రాణము పెట్టి ప్రాణము మళ్ళీ తిరిగి తీసుకునే అధికారం కలిగి ఉన్నాడు కనుక ఆయన మరణాన్ని జయించి మూడవ నాడు లేచినటువంటి వాడు. ఆయన లేచి తన శిష్యులకందరికీ కనబడి నలభై దినములు వేవేల మంది కనిపించి ఆయన తిరిగి పరలోకానికి ఆరోహణమైనటువంటి గొప్ప దేవునిగా మనం ఈ లోకంలో మనము చాటించుచున్నాం. అదే మాట ఆయన వెళ్తూ తన శిష్యులకు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని శిష్యులకు ఆదేశిస్తాడు. కనుక ఇదే సువార్త. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు కేవలం పాపులను రక్షించడానికి. ఆయన పాపుల రక్షకుడని ఆయన నమ్మితే మరి దేవుని యొక్క లోకము, ఆ మహిమ లోకము, పరలోకం ఉంటుందని, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అనేటువంటి వార్త ఈ లోకానికి చాటించాలి. అది మీరు చాటించండి, నా మరణ పునరుత్థానాలను ఈ ప్రజలందరికీ తెలియజేయండి, నేనే రక్షకుడనని, నేనే నిజమైన దేవుడిని తెలియజేయండి అని ఆ మాట చెప్పాడు. గనుకనే మనం ఈనాడు ప్రపంచవ్యాప్తంగా యేసుప్రభు వారి గురించినటువంటి వార్త తెలియజేస్తూ ఉన్నాం.
అట్లా సువార్త తెలియజేసే వారి పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములని యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఈనాడు యేసుప్రభుల వారి సువార్త కొరకు ప్రయాసపడుతూ వెళ్ళేవారు ఎంతోమంది మరి మరణాన్ని కూడా గురి అవుతున్నారు, హతసాక్షులు అవుతున్నారు, ఎన్నో ఇబ్బందులు ఇరుకులు గురి అవుతూనే ఆయన సువార్తను తెలియజేస్తున్నది. ఓ లోకమంతటికి శుభవార్త అని. అటువంటి శుభవార్తను తెలియజేసే మరి పదక్రమంలో నీవు నేను ఉన్నామా? ఉంటే సంతోషం. దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏమిటంటే పరలోకంలో మన పాదములు ఎంతో సుందరములు. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేక వందనాలు. మీరు మాకిచ్చిన రక్షణ బట్టి వందనాలు. మా కొరకు మీ ప్రాణం పెట్టినందుకు వందనాలు. మా కొరకు నీ పవిత్రమైన రక్తాన్ని కల్వరి శిలువలో ఆఖరి రక్తబొట్టు వరకు కార్చేందుకై వందనాలు. ప్రభా, నువ్వు మరణాన్ని జయించి మరి తిరిగి లేచినటువంటి సజీవుడవైనందుకు వందనాలు. నీవు రానై ఉన్నావు అనేటువంటి నిరీక్షణ కలిగి ఉన్నాం ప్రభా, నీకు వందనాలు. నిన్ను నమ్ముట, నిన్ను ప్రకటించుట, నిన్ను ప్రభువా మేము ఆస్వాదించుట, నీలో జీవించుట మాకెంతో సంతోషకరము, మాకెంతో ఆశీర్వాదకరం. అలా మమ్మల్ని మీరు మార్చినందుకై, మాలో ఆనందాన్ని, శాంతిని, సమాధానాన్ని నింపినందుకై మీకే వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.